సోషల్ మీడియా వేదికగా డబ్బులు దోచుకుంటున్న ముఠా అరెస్టు చేసినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సోషల్ మీడియా యాప్లను ఉపయోగించి అమాయక ప్రజలను మోసం చేసి డబ్బులు వసూలు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలై 25 తేదీన ఓ బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా కొంతమంది వ్యక్తులు ఒక గ్రూప్ గా ఏర్పడి సోషల్ మీడియా యాప్ల ద్వారా అమాయకులను పరిచయం చేసుకుని కామారెడ్డి పట్టణంలోని మేఘా కార్ షెడ్ వద్దకు పిలిపించి అక్కడ వారి ఫోటోలను తీసి వాటిని అసభ్యకరంగా మార్చి వాటిని కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సోషల్ మీడియాలో వైరల్ చేస్తామని బెదిరించి భయభ్రాంతులకు గురి చేస్తూ వారి వద్ద నుండి ఫోన్ ద్వారా బలవంతంగా డబ్బులు వసూలు చేస్తున్న వారిని పట్టుకుని రిమాండ్కు తరలించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ అన్నారు.
ఈ గ్యాంగ్ గత కొంతకాలంగా ఈ సోషల్ మీడియాలో కొన్ని అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ అప్లికేషన్స్ కొంతమంది యూజ్ చేసుకొని ఫ్రెండ్షిప్ చేసుకొని ఈ ఫ్రెండ్షిప్ మీటింగ్ లాగా వాళ్ళని పిలుచుకొని వాళ్ళని పిలిచి ఒక ఐసోలేటెడ్ ప్లేస్ పిలిచిన తర్వాత వాళ్ళని కొట్టడం, వాళ్ళ దగ్గర బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవడం, డబ్బులు లేని పక్షంలో ఫోన్ పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్, మల్టిపుల్ అకౌంట్స్ ద్వారా వాళ్ళ డబ్బులు తీసుకోవడం అనేది ఇది గ్యాంగ్ మోడస్ ఆపరేట్. ఇప్పటి వరకు మనకు తక్కువ టైంలో మనకి ఇప్పటివరకు తెలిసిన వాళ్ళు 40 నుంచి 50 ఇటువంటి ఇన్సిడెంట్స్ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. సో ఇంకా మనకి ఇప్పటి వరకు కేవలము 9 కేసులు మాత్రమే రిజిస్టర్ అయ్యాయి. మిగతా వాళ్ళకు కూడా ఈ మీడియా సమావేశం ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎక్కడైనా సరే వాళ్ళు ఈ గ్యాంగ్ బారిన పడి బాధితులు అయి ఉంటే మాత్రం పోలీసులు అప్రోచ్ అవ్వండి. వాళ్ళు చెప్పిన ఇన్సిడెంట్స్, లొకేషన్స్ అన్ని కూడా నోట్ చేసుకుంటాం. కొన్ని సిరిసిల్లాలో ఉన్నాయి, కొన్ని నిజామాబాద్లో ఉన్నాయి, కొన్ని ఆదిలాబాద్లో ఉన్నాయి, కొన్ని మేడ్చల్ హైదరాబాద్లో ఉన్నాయి. సో ఈ గ్యాంగ్ మాత్రము, ఈ గ్యాంగ్లో మొత్తం మనకు దొరికిన వాళ్ళు మొత్తం 5గురు, అందులో ఒక జువెనైల్ ఉన్నారు. అందులో ముగ్గురు కామారెడ్డి జిల్లావాసులు, ఒకరు సిరిసిల్ల జిల్లావాసి. వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి ఈ అప్లికేషన్స్, కొన్ని అప్లికేషన్స్ ప్లే స్టోర్లో మనకు అవైలబుల్ ఉంటాయి. అందులో అవి డౌన్లోడ్ చేసుకుని కొంతమందిని వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకుని వాళ్ళని కలిసి కాఫీ కలుద్దాం, టీ కలుద్దాం అని చెప్పి వాళ్ళు యూజ్ చేసుకుని వాళ్ళు కలిసిన తర్వాత వాళ్ళని తిట్టడము, వాళ్ళ ఒకవేళ వీక్ పర్సన్ అయితే వాళ్ళని బెదిరించడము, ఇటువంటివి చేయడము. ఇందులో ఈ గ్యాంగ్లో one of the person army job వదిలేసి వచ్చిన పర్సన్ ఉన్నారు కాబట్టి అతను కూడా కొంచెం కళ్ళకు కొంచెం బలంగా ఉన్నాడు. ఇటువంటి బెదిరింపు చర్యలు లాంటివి మనకు రిపోర్ట్ అయ్యాయి. సో ఈ గ్యాంగ్ కూడా ఫస్ట్ మనకు ఇవి చాలా వరకు రిపోర్ట్ కాలేదు. సో ఒకవేళ పబ్లిక్ కూడా దీనికి బారిన పడి వాళ్ళు కూడా మనీ లాస్ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి కామారెడ్డి పోలీస్ని అప్రోచ్ కావాల్సిందా, లేదంటే వాళ్ళు వేరే జిల్లా వాసులు అయితే ఆ కన్సర్న్ జిల్లా వాళ్ళకు కూడా అప్రోచ్ అయ్యే విధంగా రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఈ గ్యాంగ్ లో కొంతమంది సభ్యుల మీద ప్రీవియస్ కూడా కేసెస్ ఉన్నాయి, మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. సో ఆ మర్డర్ కేసెస్ ఆదిలాబాద్, నేరేడికొండ ఈ పోలీస్ స్టేషన్ లో ఉన్నాయి. మొత్తం మన ప్రీవియస్ అఫెన్సెస్ 11 కేసెస్ వాళ్ళ మీద ఆల్రెడీ ఉన్నాయి. అండ్ వాళ్ళు చాలా తెలివిగా చాలా ఈజీగా డబ్బులు సంపాదించుకున్నారు. సుమారుగా ఇప్పటి వరకు వాళ్ళు 7 నుంచి 8 లక్షల దాకా ఈ పబ్లిక్ నుంచి వేరియస్ అమౌంట్స్ తీసుకున్నట్టు మనకు తెలుస్తా ఉంది. సో మనకైతే ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర నుంచి కేవలం 96,000 మాత్రమే రికవరీ అయింది. బట్ మిగతా కూడా మనం పోలీస్ కస్టడీ తీసుకుంటాం. అండ్ ఈ పబ్లిక్ ప్రెస్ మీట్ ద్వారా కూడా మనం పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు చెప్పడం అయితే సుమారు 40 నుంచి 50 కేసెస్ చెప్తా ఉన్నారు. వాళ్ళు పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ డీటెయిల్స్ వెరిఫై చేస్తాం. ఈ గ్యాంగ్ పట్టుకోవడంలో కూడా చాలా కీలకమైన పాత్ర మన కామారెడ్డి పోలీస్ అండ్ సిసిఎస్ వాళ్ళు కష్టపడ్డారు. అండ్ ఏఎస్పీ గారు గత 1 వీక్ నుంచి కూడా స్పెషల్ నిఘా పెట్టి రెండు క్రైమ్స్ మీద కూడా ఒక స్పెషల్ టీమ్ ఏర్పాటు చేసుకుని కూడా వీళ్ళందరూ కూడా క్యాచ్ చేయడం జరిగింది. సో మొదటి వ్యక్తిని క్యాచ్ చేసిన తర్వాత అతను లీడ్ తోటి ఇంకో వ్యక్తిని క్యాచ్ చేయడం, it was a very hectic task. So I appreciate ASP గారు and also CCS team and other law and order Kamareddy police కూడా వాళ్ళు అప్రహెండ్ చేయడంలో కూడా చాలా చాకచక్యంగా వీళ్ళందరూ కూడా వేరే ఊరికి పారిపోదామనే ఆలోచనలో ఉండి ట్రైన్ ఎక్కుదామనే టైంలో మన వాళ్ళు దీన్ని పట్టుకోవడం జరిగింది. ఒకవేళ ట్రైన్ ఎక్కుంటే మాత్రం మనకు బహుశా అంత ఎర్లీగా దొరికే వాళ్ళు కాదు. సో అంత ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని అంత చాకచక్యంగా పట్టుకున్నందుకు కూడా ఎంటైర్ టీమ్కి నా తరఫున అభినందనలు. Thank you. ఏంటంటే కార్పొరేట్ గ్రూప్స్ అని ఫామ్ చేస్తున్నారు, ట్రాన్స్జెండర్ గ్రూప్స్ అని ఫామ్ చేస్తున్నారు, దాంట్లో లెస్బియన్ గ్రూప్స్ అని ఫామ్ చేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ అని ఫామ్ చేస్తున్నారు, యూత్ గ్రూప్స్ అని ఫామ్ చేస్తున్నారు. సో ఆ అప్లికేషన్స్ గురించి కూడా మనం ఇంకా ఆరాధిస్తున్నాము. ఇప్పటి వరకు మనకు 2 అప్లికేషన్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళు వాడే అవకాశం ఉంది. సో వాళ్ళ మొబైల్ ఫోన్స్ అన్ని కూడా సీజ్ చేసుకొని వాళ్ళ అప్లికేషన్స్ అన్ని కూడా చూస్తాం, యాప్ మొత్తం అంతా లీక్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ఒక పర్సన్ అయితే అతనికి పబ్లిక్ ప్లేస్ కొంచెం దూరంలో ఉంది, డైరెక్ట్గా రావడంతో గల్లబట్టుకుని కొట్టడం కలుగుతుంది. అదొక దాంట్లో. ఇంకో దాంట్లోనేమో మీ ఫొటోస్ అన్ని నా దగ్గర ఉన్నాయి, అవి మార్పింగ్ చేసి సోషల్ మీడియా పెట్టడం జరిగింది. సో ఇట్లా వాళ్ళు మల్టిపుల్గా పర్సన్స్ దేనికి భయపడుతుందో దాన్ని యూజ్ చేసుకుని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. సో ఇటువంటి బెదిరింపులకు ఎవరు కూడా బెదరకుండా ధైర్యంగా చెప్పండి. విక్టిమ్ అవ్వడము ఎప్పుడు కూడా సిగ్గుపడదు, తప్పు చేసిన వాడు భయపడాలి, సిగ్గుపడాలి. కాబట్టి మీరు ధైర్యం గురించి చెప్పండి. ఎందుకంటే ఇంకా చాలా మంది వచ్చి కంప్లైంట్ చేయవలసింది ఉంది. వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు దేనికి కూడా భయపడకండి. And please report to police, will take action.
Raju Naik.